అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది ద్వాదశి రోజు, ఇంకా కొంచెం వీడియో ఉందంట కదా. ఇంకా తులసి పూజ, దామోదర పూజ అంతా చేసేసుకున్నాను. అప్పటికి ఎనిమిది ఇరవై అయింది. ఇంకా సరే ద్వాదశి రోజు ఉసిరి దీపదానం చేస్తే మంచిది అనేసేసి రామాలయంలో దీపాలు వెలిగించేసేసి దీపారాధన చేసేసుకొని శివాలయానికి వచ్చినాను. అప్పటికే స్వామి వచ్చేసి నిర్మాల్యం అంతా తీస్తాన్నారు. ఇంకా సోమవారం నాలుగు గంటలకే అభిషేకాలు ఉంటాయి, కార్తీక సోమవారం ఒకటి కదా. ఆ స్వామి చేస్తా అంటే ఇంకా సరే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో వచ్చేసి అరిటాకు వేసేసి బియ్యం పోసేసి ఉసిరికి వచ్చేసి పైన తొక్క కొంచెం తీసేసి బుడ్డొత్తులు పువ్వొత్తులు అంటారు, మూడు మూడు కలిపి ఈ ఒక ఉసిరికాయలో మూడొత్తులు, ఒక ఉసిరికాయలో మూడొత్తులు పెట్టేసి పసుపు కుంకుమ పుష్పాలతో అలంకరించేసి దక్షిణ తాంబూలం ఇయ్యాల. తా ఆకులు మూడు, రెండు ఒక్కలు, రెండు పండ్లు, దక్షిణ మనకెంత మన సోమత ఉంటే ఆ విధంగా ఇస్తేనా కార్తీక మాసంలో ఏ రోజైనా దీపదానం ఇస్తే చాలా మంచిది. ఇంకా విశేషంగా ఫలితం రావాలంటే ద్వాదశి, ఏకాదశి, కార్తీక సోమవారము, పౌర్ణమి ఆ విధంగా ఉండే రోజుల్లో ఇస్తే చాలా మంచిది. ఉసిరి దీపారాధన కానీ చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. కానీ మట్టి దీపారాధనలో ఇయ్యచ్చు, మా వెండి దీపారాధనలో ఇచ్చు, బంగారు దీపారాధనలో ఇచ్చు, మరి వచ్చేసి బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వచ్చు. కార్తీక మాసంలో పేదలకు అన్నదానం చేయొచ్చు. మరి వచ్చేసి నూనె లేనోళ్ళు ఉంటారు చూడండి, నూనె కానీ దానం ఇవ్వడం వల్ల కానీ విశేషమైన ఫలితం ఉంది. మనకిష్టమైంది భగవంతునికి ఏదన్నా కానీ మనకు మన సోమతను బట్టి భగవంతునికి ఏదైనా కానీ ఇవ్వచ్చు. ఈ విధంగా బ్రాహ్మణునికి ఇచ్చిన తర్వాత స్వామి మంత్రాలు చదివి మంత్రాలు చదువుతాడు. ఆ తర్వాత మనం దీపదానం ఇస్తాము. తర్వాత స్వామి వచ్చేసేసి అది శివయ్యకి హారతి ఇచ్చేసి మరి అక్కడే పెట్టేసేసి బయటకు వచ్చేసి మళ్ళీ శివయ్యకి మామూలు హారతి ఇస్తాడు. మనం నమస్కారం చేసుకున్న తర్వాత స్వామి వచ్చేసేసి స్వామికి మనం పాద నమస్కారం చేసుకుంటాము. ఆ విధంగా ఉసిరి దీపదానం అనేది నేను ద్వాదశి రోజు సాయంత్రం ఇచ్చినాను. ఇంక అప్పటికొచ్చేసి ఎనిమిది ముక్కాలు అయిపోయింది. మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ దీపాలు వెలిగించేసుకొని మామూలు నిత్య దీపారాధన శివాలయంలో రోజు వెలిగిస్తా కదా, ఆ దీపారాధన వెలిగించుకొని ఇంటికి వచ్చేసి తులసి కోటకు వచ్చేసేసి ఇంకా మన మళ్ళీ మనం ఆరతి ఇల్ల కదా, తులసి కోటకు ఎర్రనీళ్ళ ఆరతి ఇచ్చేసేసి ఇంకా స్వామిని కదిలిచ్చేసి స్వామిని అమ్మవారిని కదిలిచ్చేసేసి ఇంకా మళ్ళీ అన్నీ తీసి లోపల పెట్టుకున్నాను. ఇంకా మరి వచ్చేసి ఇది సోమవారం ఉదయాన్నే, ఇంకా మనకి సోమవారం ఉదయాన్నే మళ్ళీ కార్తీక సోమవారం వచ్చింది. ద్వాదశి ఆదివారం వచ్చింది కాబట్టి కార్తీక సోమవారము ఇంకా రెండో వారము. ఇంకా మనం తులసికోట దగ్గర వినాయకుడిని పెట్టింటిం కదా పసుపు ముద్ద, ఆ పసుపు వచ్చేసేసి ఇంకా అక్కడ ఇక్కడ పెట్టినామంటేనే అట్లే వేస్ట్ వేస్ట్గా పట్టించుకున్నాం పట్టించుకున్నాం అనుకుంటా అట్లే వేస్ట్ అయిపోతుంది, వృధా అయిపోతుంది. ఎప్పుడే కానీ నేను వచ్చేసేసి అట్లాంటి పూజ చేసినప్పుడు పసుపు ముద్ద వచ్చేసి అద్దం దగ్గర పెట్టేస్తాను. ఉదయాన్నే లేస్తాను, ఇంకా స్నానానికి వెళ్ళేప్పుడు ఈ విధంగా రాసుకొని నుదుటన కుంకుమ, పాపిట్లో కుంకుమ పెట్టేసుకొని స్నానం చేసేస్తాను. ఈ విధంగా సోమవారం ఉదయాన్నే ఇంకా అయిపోయింది. స్నానం అయిపోతానే ఇంకా శివయ్యకు అంతా అభిషేకం చేసుకున్నాను. అభిషేకం చేసుకొని పూజ చేసేసుకొని ఇంకా మనకు వచ్చేసి పారిజాతాలు వచ్చేసి కిందికి నేను దిగక పైనే అన్నీ రాలిండే, ఒక పది పూలు అట్లా రాలిండే. అసలు అయితేనా ఎంత పరిమళ వస్తుందో ఈ చైర్లో కూర్చొని ఆ కిటికీ ఇండోర్ తీసుకున్నానంటేనా అంత బాగా సుగంధ వాసన వస్తుంది. నైట్ టైం తొమ్మిది పది అయిందనుకో అసలు ఎంత వాసన వస్తుందో, ఆ గాలి కానీ చాలా మంచిగా వస్తుంది. అంటే అది మనం అనుభవిస్తేనే లేండి తెలిసేది, అనుభవించిన వాళ్ళకైతేనా ఆ విషయం అయితే పారిజాతాల స్మెల్ అయితేనా తెలియదు. ఎందుకంటేనా మాకు మా ఇంటి దగ్గర ఉంది కాబట్టి నాకేదో భగవంతుని దయతో ఒక పది పూలు పదహైదు పూలు రాలుతాయి కాబట్టి చెట్లో ఉన్నప్పుడు నాకు ఇండోర్ పక్కనే ఉంది కాబట్టి ఇండోర్ తీస్తానే బాగా స్మెల్ వస్తుంది కాబట్టి అట్లా నాకు తెలుసు కాబట్టి చెప్తాను. లేకుండా నాకు కానీ తెలియదు ఈ పారిజాత పూల స్మెల్. కానీ ఆకులు ఔషధ గుణాలే, పుష్పాలు ప్రతి ఒక్కటి ఏరుతో సహా చాలా ఔషధ గుణాలు ఉంటాయి. సకల దేవతలు కొలువై ఉంటారంట చూడండి పారిజాత చెట్టులో. అంత విశేషమైన శ్రీకృష్ణ భగవానుడికి ఎంతో ప్రీతికరము, భగవంతుడు కొలువై ఉంటాడంట శ్రీకృష్ణ భగవంతుడు. హనుమంతుడు కానీ కొలువై ఉంటాడు ఏర్ల దగ్గర అని చెప్తారు. మనం మొదట ఉంటుంది చూడండి చెట్టు, పారిజాత చెట్టుకు అక్కడ కొలువై ఉంటాడు. ఇంకా పూజ గదులంతా పూజ చేసేసుకొని ఇంకా తులసికోట దగ్గర కానీ ఇంకా నక్షత్రాలు ఐదున్నర అయిందిలేండి. అప్పుడు వచ్చి మనము ఒక ప్లేట్ తీసుకున్నాను, దాంట్లోకి నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షింతలు పుష్పాలు వేసేసేసి అరటి డొప్పలో కానీ సోమవారం కార్తీక సోమవారం కదా ఎట్లా భగవంతుని దయతో రెండో సోమవారం కానీ సంపూర్ణంగా అయిపోయింది, పౌర్ణంగానే బాగా అయిపోయింది. ద్వాదశి ఏకాదశి అన్నీ బాగా చేసుకున్నాను. ఏదో భగవంతుని దయతో ఈ సంవత్సరం బాగానే చేసుకుంటాను. ఇంకా రెండు వారాలు ఉంది. ఆయన దయ, భగవంతుని దయ మనకి ఎట్లుంటే అట్లా సాగని. ఈ విధంగా సోమవారం మళ్ళీ ఉదయాన్నే ఇంకా తులసికోట దగ్గర ఈ విధంగా ముగ్గు పెట్టేసుకొని గడప దగ్గర పెట్టేసుకొని దీపారాధన పెట్టి చేసేసుకున్నాను. కానీ ఇంకా మళ్ళీ సోమవారం నాలుగు గంటలకి ఇప్పినాలండి అమ్మవారిని అయ్యవారిని ఈ విధంగా ఇప్పు ఇప్పేసినాను. అమ్మవారికి అయ్యవారికి. ఇప్పుడు అమ్మవారికి జాకెటును కండవా మాదిరి స్వామికి వేసినాం కదా, అవి రెండిటికి ముడి పెట్ కట్టినాను. ఎందుకంటేనా మనకు వివాహం అయితే బ్రహ్మముడి ఏ విధంగా కడతారో ఆ విధంగా. మరి వచ్చేసి ఇంకా సోమవారం కదా, కార్తీక సోమవారం, మనం ఉల్లి వెల్లుల్లి తినము. ఇది వచ్చేసి ఉర్లగడ్డ పల్లెము అంటారు, ఆలు ఫ్రై అంటారు. ఉర్లగడ్డ పల్లెం అంటేనా ఏ విధంగా అంటేనా కుక్కర్లో మూడు విజల్లు ఇప్పించుకున్నాను. మరి వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసేసేసి కొంచెం పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసేసి ఫ్రై చేసేసుకునేది. షార్ట్ పెట్టింది చూడండి అది. మరి ఆ విధంగా ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆలు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నిమ్మరసం పైన పిండేసినామంటేనా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మామిడికాయ, ఉసిరికాయ, టమోటా, చింతపండు, పచ్చిమిర్చి, కరివేపాకు. కింద ప కుక్కర్లో వచ్చేసేసి కందిపప్పు కడిగి నానబెట్టేసినాను హాఫ్ అన్ అవర్ ముందే. ఎందుకంటే ఉదయాన్నే నాకు టిఫిన్, లంచ్, క్యారీర్ కావాలి కాబట్టి రెండు అయిపోతాయి. ఇప్పుడు బాటల్లో చూపించింది మెంతి పొడి. మెంతి పొడి మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను అయితేనా ప్రతి కర్రీలోనూ కొంచెం వేస్తాలేండి, మీకు చూపిను కానీ వేసేకైతేనా ప్రతి కర్రీలోనూ వేస్తాను. అది వచ్చేసి పూరి పిండికి నానబెట్టేసినాను. ఇంకా ఫ్రై అయిపోతానే ఇంక పప్పుకు కానీ పెట్టేసినాను అనుకో, పప్పు విజిల్ వచ్చేస్తుంది. పప్పు పప్పు ఏమేమంటేనా ఇది వచ్చేసి పూరి తిక్కుతాం కదా, సగం కట్ చేసేసి ఫ్రై చేసినాం కదా ఆలు ఫ్రై, ఆ ఫ్రై కొంచెం పెట్టేసి ఈ విధంగా ఒత్తేసినామంటేనా పిల్లలకి స్నాక్స్ బాక్స్ లెక్క కానీ పిల్లలకు ఇట్లాగానే ఒత్తిచ్చి పెట్టినామంటేనా మనం పూరి ఇది పెరుగన్నం పెట్టేసినామంటేనా మా మమ్మీ సమోసా చేసిందని చాలా పొంగిపోతారు పిల్లలు. మా అమ్మ సమోసాలు కానీ చేసి ఇచ్చింది ఈరోజు మాకు లంచ్ క్యారీకి అని ఫ్రెండ్స్తో కానీ షేర్ చేసుకుంటారు. ఎందుకంటేనా నేను నా పిల్లలకు చిన్నతనంలో ఇట్లాంటివి చేసిస్తా అంటే నేను ఇంకా క్యారెట్, క్యాబేజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వేసి అట్లా ఏమన్నా కానీ చేసి ఇస్తా అంటేలేండి. ఈజీగా చేత్తో ఒత్తుకోవచ్చు చూడండి, మనకు సమోసా లాగే ఉంటాయి. ఇంకా మీకు బాగా సమోసా ఏ విధంగా చేయాలో కానీ నేను చూపిస్తాలేండి ఎప్పుడొకసారి. ఈ విధంగా చేసి మనం క్యారీలో సర్దిచ్చినామంటే నా చాలా సంతోషపడతారు పిల్లలైతేనా, అంత సంతోషపడతారు. ఈ విధంగా ఇంకా పూరీను మీకు చూపిద్దామని ఒక్కటి రెండేలేండి చేసిండేది, చిన్నగా చేసి చిన్నగా ఆ విధంగా చూపించేసినాను. చూపిద్దాం పిల్లలకి ఎవరికన్నా చేసిస్తారనేసేసి. ఇంకా మరి వచ్చేసి పప్పుకు పెట్టేయాలి కదా, ఇంకా పప్పు వచ్చేసి కందిపప్పులో నుంచి నీళ్ళు వంచేసేసి మామిడికాయ ముక్కలును ఉసిరికాయ వచ్చేసి మనం తులసి కోట దగ్గర తులసికోట దగ్గర ఉసిరి దీపాలు వెలిగించింటి చూడండి, ఆ ఉసిరి దీపాలే నేను పప్పు చేసిండేది కార్తీక సోమవారం రోజు. ఆ విధంగా నేను ఇంట్లో కానీ తులసికోట దగ్గర కానీ వెలిగించుకోండేటి వచ్చేసి ఆ విధంగా పచ్చళ్ళకి ఆ విధంగా పప్పుకు వాడేస్తాను. మామిడికాయ కానీ అంతే, భగవంతునికి తులసికోట దగ్గర పెట్టింది. మామిడికాయ అనేది ఈ కాలము పులుపు తక్కువ ఉంటుంది కాబట్టి నేను అందుకు చింతపండు వేసినాను. మనకు అదే ఉగాది అప్పుడు మామిడికాయలు వస్తాయి చూడండి, మాఘమాసంలోనూ ఉగాదికి చాలా పులుపు ఉంటుంది. అప్పుడు చింతపండు కొంచెం వేసుకోకున్నా పర్లేదు. ఇంకా పప్పు పులుపు అనేది చాలా తక్కువ తింటారు చూడండి, వాళ్ళైతే చింతపండు కానీ వేసుకోని అవసరం లేదు. ఇంకా మేమైతేనే ఎక్కువ తినం తక్కువ తినము, కరెక్ట్ తింటాము. ఈ మామిడికాయ వచ్చి తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంది, అందువల్ల నేను కొంచెం చింతపండు టమోటా మటుకు కంపల్సరీ వేసుకోవాల్సిందే ఈ పప్పుకు. ఉసిరికాయలు రెండు ఒగురు ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు, కొన్ని టమోటా, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసేసేసి, ఇంకా మీకు కారం కావాలంటే పచ్చిమిర్చితో సహా కొంచెం కారంగానే వేసుకోండి, ఎండు కారం కానీ బాగా టేస్టీగా ఉంటుంది. మాకు పచ్చిమిర్చి సరిపోతుంది కాబట్టి సరిపోయింది. గొయ్యి విధంగా పప్పు తయారైపోయింది. పప్పు ఎనిపేసి తిరువాత పెట్టేసినాను. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు పెట్టేసి పప్పు పప్పు తయారైపోయింది. మరొక వీడియోలో కలుద్దాం.